Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో వెజ్ శాండ్విచ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలో హెల్తీగా మనకి బయట రెస్టారెంట్లో దొరికే టేస్ట్తోని శాండ్విచ్ని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా తక్కువ టైంలో మీరు టేస్టీ శాండ్విచ్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వెజ్ శాండ్విచ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో ముందుగా ఒక కప్పు వరకు సన్నగా తరిగిన క్యాబేజీ తురుమును వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన అరకప్పు వరకు ఉల్లిపాయలు, అలానే అరకప్పు వరకు టమాటా, అరకప్పు వరకు కీరదోస ముక్కలను వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసుకున్న పావు కప్పు వరకు క్యారెట్, పావు కప్పు వరకు క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక అర టీ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. కప్పుల్లో కాకుండా ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, అర కీరా అయితే సరిగ్గా సరిపోతాయి. అలాగే ఇందులో మైనీస్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వెజ్ మైనీస్ తీసుకున్నాను. మీకు మార్కెట్లో ఎగ్ మైనీస్, చికెన్ మైనీస్ రకరకాలు దొరుకుతాయి. మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, ఏ బ్రాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఆ మైనీస్ని ఇక్కడ నేను పావు కప్పు వరకు యాడ్ చేసుకున్నాను. మైనీస్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇవి ఇలా కలుపుతున్నప్పుడు పొడిగా ఉన్నట్లయితే కొంచెం మైనీస్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మీరు ఇందులో మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను sandwich బ్రెడ్లను అయితే తీసుకున్నాను. మీరు నార్మల్ బ్రెడ్తో కూడా ఈ sandwich అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు బయట మార్కెట్లో sandwich బ్రెడ్ అనేది సెపరేట్గా దొరుకుతుంది. నేను ఇక్కడ 6 sandwich బ్రెడ్లను తీసుకున్నాను. ఒక బ్రెడ్ని తీసుకొని దాని మీద టమాటా కెచప్ని అప్లై చేసుకోవాలి. మీరు ఇక్కడ కెచప్కి బదులుగా బటర్ కానీ లేదంటే కొంచెం కొత్తిమీర, పుదీనా, ఎండుమిర్చి కలిపి గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకొని దాన్ని కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా టమాటా సాస్ రాసిన తర్వాత మనం ముందు ప్రిపేర్ చేసి ఉంచుకున్న అన్ని కొంచెం కొంచెంగా ఈ బ్రెడ్ పైన వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్ల వరకు ఈ స్టఫ్ని అయితే వేసుకొని నీట్గా పరుచుకోవాలి. దీనిపైన నేను ఇక్కడ ఒక చీజ్ స్లైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. దానిపైన మరొక బ్రెడ్ స్లైస్ని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాని మీద కొద్దిగా బటర్ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత ఈ శాండ్విచ్ని పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బ్రెడ్ని బాగా కాల్చుకోవాలి. ఇలా బ్రెడ్ బాగా కాగిన తర్వాత ఇంకొక సైడ్ కూడా ఫ్లిప్ చేసి బాగా కాల్చుకోవాలి.
అంతేనండి, ఈ sandwich ని మనం ఒక నైఫ్తో ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటే యమ్మీ sandwich అనేది రెడీ అయిపోయింది. మీరు దీన్ని చక్కగా కెచప్తో సర్వ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఈజీగా sandwich ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Thank you for watching.